గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. కన్యారాశి జూలై మాసంలో ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు తెలుసుకుంటూ గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యారాశి వారు అంటే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి కన్యారాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. మరి నక్షత్రం తెలియని వారికి మరి ఏ విధంగా చూసుకోవాలనేటువంటి భయపడాల్సిన అవసరం లేదు. మీ పేరులో మొదటి అక్షరం టో పా పి జ షం నా టా పే ప అనే అక్షరములు మీ పేరులో గల వారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. గ్రహస్థితి తర్వాత ఏ పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఈ మాసంలో ఈ కన్యారాశి వారు విజయాన్ని పొందగలుగుతారు, విజయవంతంగా ముందుకు సాగలుగుతారు. మీ తెలివితేటలే పెట్టుబడిగా ఉంటాయి. మీ తెలివితేటలతో తక్కువ సమయంలో బాగా సంపాదించాలన్నటువంటి ప్రణాళికలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ఈ నెలలో మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగిపోయినటువంటి వివాహాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా పెద్దల యొక్క సహాయ సహకారాలతో ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఈ మాసంలో కలుసుకుంటారు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. శరీరం సహకరించకపోవచ్చు, కానీ కొంత మీ జీవితంలో రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులు ఇతరులకు యొక్క పన్నాగాలను పసిగట్టి ముందుకు సాగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. మొండి బాకీలన్నీ తీర్చగలుగుతారు. కుటుంబ సభ్యుల కొరకు ఖర్చు పెడతారు. కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరూ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికి కూడా కొంత భాగం మంచి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెలలో. అంటే పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ పర్సనల్ జాతకం చూపించుకోవాలి అనుకుంటే ఎవరైనా తప్పకుండా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, తప్పకుండా చెప్తాం. ప్రైవేటు ఉద్యోగస్తులకు పై అధికారుల వలన మంచి లాభం కలుగుతుంది, వారి వలన మంచి ఉపయోగం కలుగుతుంది. పెద్ద పెద్ద కంపెనీలకి మీరు బదిలీ చేయించుకోవడం జరుగుతుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారి వల్ల కూడా ఈ అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా వాయిదా పడతాయి. పోలీస్ కేసులు కొంత డబ్బు ద్వారా పోలీస్ కేసులన్నీ కూడా మీరు సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కొత్త వారితో తిరిగే వారితో కొంత జాగ్రత్తగా ఉండండి. మీ రహస్యాలు చెప్పకండి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. విజయవంతంగా ముందుకు సాగుతారు. పుణ్యక్షేత్రాలను కూడా కుటుంబ పరంగా అందరూ కలిసి వెళ్ళడం జరుగుతుంది. విహారయాత్రలు చేస్తారు. మంచి మంచి అవకాశాలు పొందగలుగుతారు. విద్యార్థులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శాంతియుతంగా ముందుకు సాగలుగుతారు. రావలసినటువంటి ఆస్తులన్నీ కూడా మీ భార్య తరపున వచ్చేటువంటి ఆస్తులన్నీ కూడా, అత్తమామల నుంచి వచ్చే ఆస్తులన్నీ కూడా తప్పకుండా మీకు వస్తాయి. అలాగే తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తి పాస్తులన్నీ కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. రావలసిన ఆస్తులన్నీ తప్పకుండా వస్తాయి. అలాగే సంతానం ఇంటిని పట్టించుకోకుండా దూరంగా వెళ్ళడం కూడా జరుగుతుంది. అంటే కొంతమంది సంతానం ఇంటికి దూరంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గృహాలు కొనుగోలు చేస్తారు. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేస్తారు. విదేశాల్లో కొన్ని గృహాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ప్రేమించిన వారు కుటుంబ సభ్యులతో మాట్లాడి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆడపడుచులకు కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కుటుంబంలో. కాంట్రాక్ట్లో ఉన్న వారికి, కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా కాంట్రాక్ట్ ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ జూలై మాసంలో.
పోలీసు, ఆర్మీ ఉద్యోగాల కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగ సమస్యల నుంచి బయటపడతారు. ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. శ్రీ లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం పూట పాయసానాన్ని నైవేద్యంగా సమర్పించండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ, కొంతమంది బేద బీద బీదవారికి తప్పకుండా మీరు సహాయ సహకారాలు అందించండి. ఆర్థిక పరంగా బాగుంటారు, కుటుంబం కూడా శాంతియుతంగా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా పర్సనల్గా మీకు కావాలి అనుకుంటే జాతకపరంగా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అద్భుతంగా మీకు నేను చెప్తాను. మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయే మార్గాన్ని కూడా నేను చూపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు.
అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.